అయితే ప్రభుజీ అక్కడే కృష్ణుడిని యాక్సెప్ట్ చేశారు కృష్ణుడు ఉన్నారని ఇంత పెద్ద గొప్ప మహానుభావులు గుర్తించారు అనుకున్నప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఒక డౌట్ ఆయన ద్వారకాధీశుని దర్శనం చేసుకున్నారు సముద్ర గర్భంలోకి వెళ్ళారు ద్వారకాపురం ఆ టైంలో ఎప్పుడు ఎలా ఉందో ద్వాపర యుగానికి నేను వెళ్ళొచ్చాను అన్నప్పుడు ఆధారాలు ఏమున్నాయి అసలు కృష్ణుడు అక్కడే ఎందుకుంటేవాడు అది ఎలా మునిగిపోయింది మునిగిపోతే నగరం ఇంకా అక్కడ ఉండడం ఏంటి ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులంతా ఏమైపోయారు కృష్ణుడు తన వాళ్ళని ఎందుకు రక్షించుకోలేకపోయాడు అలా మునిగిపోతుంటే అలా చూస్తూ ఉన్నాడు ఇవన్నీ డౌట్స్ బోల్డ్ వస్తాయి కదా మీరు భాగవతంలో ప్రథమ స్కందంలో అంటే నేను చదివాను కాబట్టి మళ్ళీ మళ్ళీ విన్నాను కాబట్టి చెప్తున్నా ప్రథమ స్కందం చాలా బరువు ఎక్కిస్తుంది ఎందుకు అంటే మనం ఏమనుకుంటాం భాగవతం అంటే అన్ని ఆటలు పాటలే అనుకుంటాం కానీ ప్రారంభమే చాలా శాడ్గా ఉంటుంది ఎందుకంటే అర్జునుడు వెళ్తాడు ధర్మరాజుకి ఒక చెడ్డ శకునాలు కనబడుతూ ఉంటాయి నాకేదో అనుమానంగా ఉంది ఒకసారి ద్వారక వెళ్ళిరా అని అర్జున్ని పంపిస్తాడు అర్జున్ వెళ్తాడు వెళ్తే కృష్ణుడు లేడు కృష్ణుడు ఉంటే వాళ్ళని తీసుకుని వస్తూ ఉంటాడు వచ్చిన తర్వాత చెప్పిన మాటలన్నీ మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు ఎందుకు అలా అయిపోయావు అంత నిస్థానంగా ఎందుకు అంటే అన్నయ్య మన సకుడు మన బంధువు మన మిత్రులు మన ప్రాణం ఆయన కృష్ణుడు ఇంకా లేడు అన్నయ్య ఆయన స్వధామానికి వెళ్ళిపోయాడు అని చాలా బరువు ఎక్కించేటువంటి బాధాకరమైనటువంటి ఈ విషయం చెబుతూ కృష్ణుడు లేడు వారి భార్యలందరినీ నేను తీసుకుని వస్తున్నాను దారిలో వేటగాళ్ళు నన్ను అటాక్ చేశారు నా గాండ్యం నా విల్లంబులు ఎక్కువ పెట్టాను మా గుర్తు రావట్లే తప్పక నేను మామూలు వ్యక్తిలాగా ఆ గాంధీ ఇలా ఇలా వేయవలసిన బాణాలు దాంతో దాడి చేశారు దాంతో చేశాను అయినా వాళ్ళు లాక్కుని వెళ్ళిపోయారు ఇన్ని రోజుల నా విజయం నాది కాదన్నయ్య ఆయన ఉండబట్టి కదా నేను ఆయన లే ఆయన ఉంటే నేను హీరో ఆయన లేకపోతే నేను జీరో అని ఇలా చాలా బాధ వ్యక్తం చేస్తాడు ధర్మరాజు ఓ ఇదంతా మనం సర్దుకోవాలి అని చెప్పడానికి సైన్స్ ఇవన్నీ అని చెప్పి వాళ్ళు అప్పుడు తెలుసు కదా ముగింపు దాని పేరు మహాప్రస్థానం అది కూడా నేను చదివా ఇది భాగవతం తెలుగులో చదివా అదేమో ఇంగ్లీష్లో మహాభారతం చదివా చాలా బాగుంటుంది ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ ఎక్సైట్మెంట్ ఇవన్నీ ఉంటాయి అంటే మనం మాట్లాడితే అలా ఎక్కువైపోతుంది ఆయన షార్ట్గా చెప్తాను అలా వాళ్ళు ప్రయాణం చేసేస్తారు ఆ ప్రయాణం చేసినప్పుడు ఒక్కొక్కరు పడిపోతారు మీరు విన్ విని ఉంటారు బదరీలో అవన్నీ ఉంటాయి భీమశిల మేము వెళ్ళొచ్చాం అక్కడే సరస్వతి ఉద్భవం గుహ మళ్ళీ గణేష్ గుహ ఇవన్నీ ఉంటాయి వాటరు పట్టుకుంటే మన మీద పడ్డ నీళ్ళు కూడా మంచు గడ్డలైపోతుంటాయి అలాంటి స్థితిలో ఆక్సిజన్ అందని స్థితి వరకు కొంతమంది మన వాళ్ళు ప్రయత్నం చేసి వెళ్ళిన వాళ్ళున్నారు ఈ హైదరాబాద్ ఒక ఆయన నాకు ఉపాధ్యాయుని ఒక హిందీ ఆయన నేను వెళ్ళాను స్వామీజీ అని చెప్పారు అంటే అప్ టు ద మార్క్ ఆల్మోస్ట్ అంటే ఏంటి భీముడు లాస్ట్ భీముడు అంతవరకు మనిషి వెళ్ళడానికి ప్రయత్నం చేయొచ్చు ఆ తర్వాత ఇంకా వెళ్ళలేదు వీళ్ళు మహాప్రస్థానం ప్రారంభించి స్వర్గం వైపు వెళ్తూ ఉంటే ముందు ద్రౌపది పడిపోయింది తర్వాత సహదేవుడు తర్వాత నకులుడు తర్వాత అర్జునుడు ఇలా పడిపోయారని ముందు నడుస్తున్న ధర్మరాజుకి తెలియలేదు ఎవరు చెప్పారు భీముడు భీముడు వెనక్కి చూడడం అన్నయ్య సహదేవుడు పడిపోయాడు ఆయన మాట్లాడు ముందుకే పదండి పోదాం పదండి పోదాం ముందుకి పై పైకి దీన్ని అందుకే వాడారు ఏంటో శ్రీశ్రీ గారు మహాప్రస్థానం పేరు పెట్టిన అది వెళ్ళరు ఆయన ఇంకోదానికి వాడేరులేండి అలా మళ్ళీ అన్నయ్య నకులు పడిపోయాడు అన్నయ్య ద్రౌపది అన్నయ్య అర్జున్ అన్నయ్య నేను వెనక్కి తెరుడినా ఒక్క కుక్క ఇందు పట్టు వచ్చింది చెప్పే వస్తే ఇందులు మాతలేని వాళ్ళ డ్రైవర్ని పంపించాడు మీరు ఇప్పుడు నాకు పంపించలే ఆ డ్రైవర్ని ఆయన పంపిస్తే ఆయన సార్ ఎక్కడ సార్ అన్నాడు ధర్మవాదని ఇది కూడా అన్నాడు చాలా ఊరుకోండి మీకు ఒక్కరికే వచ్చండి ఇది ఒక్కరు స్వర్గమైన సార్ ఊరుకోండి అన్నాడు అంటే ధర్మరాజు చెప్పాడు నా భార్య సోదరులు ఎవరు నాతో రాలే ఇదొక్కటి నన్ను నమ్మి నాతో పాటు వచ్చింది సో ఈ షుడ్ ఎలా అన్నాడు లేదు సార్ నాట్ ఎవరు అన్నాడు అయితే నేను రానన్నాడు ఏమన్నా బుర్ర ఉందా సార్ మీకు కుక్క కోసం స్వర్గవదు దగ్గర ఏంటి సార్ ఎవడైనా అని ఇందులో వచ్చి చెప్పాడు ఇందులో వచ్చి చెప్పాడు అదంతా నాది తెలియదు నా పేరు ధర్మరాజు ఇంకా ఉపకారం ఉంది నా దీనికోసం ఏదో అనుభవించాలి అని ధర్మాన్ని విడిచిపెట్టిన అంటే ఇష్టమా నిలబడ్డాడే అప్పుడు కుక్క ఎవరు ధర్మరాజు ఎవడు ఆయన చాలా సంతోషం ఆయన నువ్వు నా పేరు కలిగి ఉన్నావు ఆ ధర్మబుద్ధి ఇంకా ఉందా లేదా ఏమన్నా ఎరవేస్తే పోతావా అని అనుకున్నా ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై వెళ్ళిన వెళ్ళినాయన అని చెప్పి రాజాధ్వంతే నరకం అని శాస్త్రం రాజు ఏ కింగ్ మస్ట్ హెల్ అమ్మా అది రూల్ ఏ రాజైనా నరకానికి వెళ్ళి రావాల్సిందే ఎందుకంటే ఏదో విధంగా దోషం జరిగి తీరుతుంది ఈ మస్ట్ విజిట్ అలా ధర్మరాజు కూడా అలా నరకాన్ని విజిట్ చేసి మళ్ళీ వస్తాడు సో ఇదంతా ఎందుకంటే ధర్మం పట్టుకోవాలి ధర్మాన్ని విడిచిపెట్టకూడదు దేనికోసమైనా ధర్మాన్ని విడిచిపెట్టకూడదు ధర్మం కోసం దేని అయినా విడిచిపెట్టు దేనికోసం ధర్మాన్ని విడిచిపెట్టు ఇలా భాగవతంలో ఈ ద్వారక ప్రస్తావన వస్తుంది మరి మీరు అడిగేసారు చాలా క్వశ్చన్లు కదా మరి అందుకని చెప్తున్నా వాళ్ళంతా ఏమైపోయారు ఇది కదా క్వశ్చన్ అవును అసలు అలా మునిగిపోతుంటే కృష్ణుడు ఏం చేశాడు అసలు చెప్పింది ఆయన అడిగాడు సముద్రుని అక్కడ ప్రాబ్లం వచ్చింది కదా మధురలో వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు వాడి కంసు వధించాడు వాళ్ళ తాతగారిని సీట్లో కూర్చోబెట్టాడు తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్ లేకుండా సముద్ర మధ్యలో నాకు స్థలం కావాలని అడిగాడు సముద్రుడు స్థలం ఇచ్చాడు బెట్ ద్వారకా అంట బెట్ అంటే గిఫ్ట్ గిఫ్ట్ లైన్ మరి గిఫ్ట్ కొంతకాలం వాడుకున్నాడు విశ్వకర్మని పిలిచి నగరాన్ని అద్భుతమైన నగరం చాలా ఆర్గనైజ్డ్ సిస్టమేటిక్ మరి స్వామి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు దాని పని లేదు వీళ్ళందరూ కూడా దేవతలు ఎవరైతే స్వామితో వచ్చారు వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు వాళ్ళని ఎవరు సమాప్తి చేస్తారు ఏదో రీజన్ కావాలి అందుకని కృష్ణుడు కొడుకుల్లో ఒక ఆయన సాంబుడు సాంబుడు అంటే జాంబవతి కొడుకు అతను ఏం చేశాడు ఒక ఆడపిల్ల వేషం వేసుకుని నాదుడు వాళ్ళు సప్తరుషులు వస్తే ఫ్రెండ్స్తో పాటు ఏవండి అంటే వాళ్ళే ఊరికి అల్లరే ఆడపిల్ల వేషం అతను వేసి ఒకడు భర్తలాగా నావిడండి ఏదో నెల అండి ఎవరు పుడతారు ఇలా వాళ్ళకి తెలీదా వాళ్ళ కోపం వచ్చింది ఎలా వేషాలు ఇస్తున్నారా వీడి కడుపున మొసలం పుడుతుంది అన్నారు వాళ్ళకి భయం వేసింది తాతగారి దగ్గరికి వెళ్ళి చెప్పారు భీష్ముడి దగ్గరకో లేకపోతే ఉగ్రసేనుడి దగ్గర మొత్తానికి వాళ్ళు నాయన దాన్ని సముద్రం దగ్గర అరగదీంద్రా అని చెప్పారు ఒక పెద్ద బండలా అది పుట్టింది అరగదీసి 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 ఆ నొరగంతా అది ఒక పెద్ద పెద్ద దుబ్బు దుబ్బు అంటాము అలాంటివిగా తయారైంది అది ఏమో మొక్క మిగిలింది పడేశాను అదే చాప్ మిగిలిందంట ఆ చేప ఎవడుకో దొరికింది ఒకడికి వాడు దాని పొట్ట కోసేరు ఇది బాగుంది కదా అని బాణాన్ని పెట్టుకున్నాడు ఇవన్నీ ముందస్తు ఏర్పాట్లు బ్యాగ్ సర్దుకున్నట్టు వీళ్ళు ఆడ కూర్చుని కృష్ణుడి ఈ వంశీకులు రిలాక్స్డ్గా ఉన్నారు మాట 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 పెరిగింది అంతే వాళ్ళని ఎవరు చంప చంపకూడదు ఇంకోళ్ళ చేతిలో చంపకూడదు వాళ్ళంతా దేవతలు కాబట్టి వాళ్ళ కథను ముగించాలిగా వాళ్ళ వాళ్ళు గుట్టుకు తెచ్చారు అందుకే చూడండి యాదవ వంశంలో ముసలి వచ్చి వాళ్ళు వాళ్ళు గుట్టుకు తెచ్చారా అంటుంటారు మరి వెనక్కి వెళ్ళాలి వాళ్ళు నగరమేమో లోపలికి వెళ్ళాలి వీళ్ళేమో ఏమో పైకి వెళ్ళాలి కృషి వైకుంఠానికి వెళ్ళాలి సో వచ్చిన ఏదైతే పర్పస్ ఉన్నది ఫుల్ఫిల్ అయిపోయింది అయితే ఇక్కడ మీరు ఇంకొక మాట అన్నారు ఈ ఇదంతా జరిగిన తర్వాత పరిసమాప్తి అయిపోయింది అవతారం మళ్ళీ స్వధామానికి వెళ్ళిపోయాడు అనుకున్న తర్వాత అర్జునుడు కృష్ణుడి భార్యలను తీసుకుని వస్తూ ఉన్నాడు అందులో రాధ ఉండదు కదా రాధని ప్రాణంగా ప్రేమించాడు అంతకు మించి అనుకున్నాడు అందులోనూ కృష్ణుడి కంటే రాధ వయస్సు ఎక్కువ పెద్దది అనుకుంటారు కదా తనెందుకు ఎందుకు దూరం పెట్టాడు ఆ భార్యల్లో తనెందుకు లేదు అమ్మా మనకి ఏం చెప్పారంటే శ్రీకృష్ణ చైతన్య రాధాకృష్ణ నహిరే అన్య ఇది బెంగాలీ శ్రీకృష్ణ చైతన్య అంటే రాధాకృష్ణుడికి అభిన్నం అంటే రాధాకృష్ణులే చైతన్య మహాప్రభు అని చెప్పారు రాధారాణి అంటే ఆహ్లాదిని శక్తి అంటారు కృష్ణుడు యొక్క ఆనందం ఒక రూపం చేస్తే ఆవిడ రాధారాణి కాబట్టి రాధారాణి కృష్ణుడు వేరు కాదు వేరు కాదు కేవలం లీలా ప్రకట ప్రకటన చేయడానికి మాత్రమే భగవంతుడు రాధారాణిని వచ్చేలా చేయడం జరిగింది ఈ లీలా ప్రకటన ఇది అర్థం చేసుకోవడానికి మనకి కాస్త మెచ్యూరిటీ ఉండాలి పై పైన చూస్తే అపరాధం చేస్తాం అందుకని మనం షడ్గోస్వాములు రచించిన సాహిత్యాన్ని చదవాలి చాలా శ్రద్ధగా చాలా వినయంగా భౌతికమైన భావనతో కాకుండా మనం అప్పుడు మనం కూడా ప్యూరిఫై అవుతాం అంతేగాని ఏదో క్యాజువల్గా అలా డిస్కస్ చేయడానికి లేదు అందుకే బృందావనంలో ఎవరంటే వాళ్ళు అడుగుపెట్టలేరు మేము ఇస్కాన్లో జాయిన్ అయ్యాక నాలుగేళ్ళ తర్వాత బృందావనం వెళ్ళాం వెళ్తాను అని అనుకోలేదు ఏదో అన్ని సిటీల్లాగే అదొకటి కాదు గ్యారంటీగా చెప్తాను చాలామందికి జరిగింది నేను వెళ్ళగలను అనుకుని నువ్వు ఆగ్రా దాకా వెళ్ళగలవు మహా అయితే మధుర దాకా వెళ్ళగలరు గర్వంతో గర్వం చేత వెళ్తే మాత్రం రాధారాణి నాట్ అలౌడ్ యూ టు బృందావన్ బృందావన్లో అడుగుపెట్టలేవు ఎందుకని తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసు ప్రణమామి హరిప్రియే రాధే బృందావనేశ్వరి అంటే బృందావనానికి అధిపతి ఎవరు అంటే రాధారాణి అలాగే మీరు మాట అన్నారు రాధారాణి కృష్ణుడి కంటే పెద్దది అని మేము ఈ ఈ డౌట్స్ అన్నీ ఒక పాతికేళ్ళ క్రితమే మా గురువుగారిని అడిగాం అంటే జన జనసామాన్యంలో ఉన్నవి కదండీ కృష్ణుని మీద రాధారాణి నెల పదిహేను రోజులు చిన్నది వృషభాను మహారాజుకి ఒక కమలంలో ఒక సరస్సులో ఆవిడ దొరికింది మన సీతాదేవి ఎలా అయితే జనక మహారాజు దొరికిందో అలాగ ఆవిడ పుట్టిన తర్వాత అదే దొరికిన తర్వాత ఉయ్యాల్లో వేశారు కళ్ళు తెరవలేదు ఆవిడ వాళ్ళు చాలా అయ్యో ఈ ముద్దులు మూట కట్టే పసిపాప కళ్ళు తెరవలేదని తర్వాత యశోదామాయి నందమహారాజు ఈ వృషవాను మహారాజు యొక్క ఇంటికి వచ్చారు చిన్ని కృష్ణుని తీసుకొని కృష్ణుడు ఆడుతూ వెళ్ళి ఆ ఉయ్యాలను పట్టుకున్నాడు కృష్ణుడు ఎప్పుడైతే ఆ ఉయ్యాలను పట్టుకుని నిలబడ్డాడో అప్పుడు ఆవిడ కళ్ళు తెరిచి అంటే కృష్ణుని మాత్రమే చూస్తుంది సీతాదేవి గురించి చెప్తూ సింహాచల శాస్త్రి గారు గొప్ప హరికథకులు వారు అంటారు సీతాదేవికి రాముడు ఒక్కడే తెలుసు మనకో రాముడు తప్ప అన్నీ తెలుసు అంటారు అలాగా రాధారాణి కృష్ణుడికి అభిర్థం కేవలం ఆనందం ఆహ్లాదనియ శక్తి భగవంతుడికి మూడు శక్తులు ఉంటాయి అంతరంగ శక్తి అంటే రాధారాణి శక్తి అంటే ఈ భౌతిక ప్రపంచం మనం అందరం కూడా భగవంతుడి యొక్క న్యూట్రల్ అంటే మన మనకి మనకు ఒక ఇచ్చ ఉంది మనం ఇటు ఉండొచ్చు అటు ఉండచ్చు అటు అయినా ఉండొచ్చు ఇటు అయినా ఉండొచ్చు ఇటు అటు కాదు ఇటు కానీ అటు కాని ఉండొచ్చు ఒకవైపు అది గోనగ అన్నారెడ్డిలాగా ఆడా ఉంటా ఏడా ఉంటా అని అండం కుదరదు మనకు ఒక స్వతంత్రం ఉంది జీవులకి ఆ స్వతంత్రాన్ని స్వతంత్రాన్ని మనం సరిగా ఉపయోగిస్తే భగవంతుడి వైపు ఉంటాం మనం మిస్యూజ్ చేస్తే భౌతిక ప్రపంచంలో ఉంటాం ఆ చాయిస్ మనది ఆ చాయిస్ మనది కాబట్టి బుద్ధివంతులైన వాడు శాస్త్రాలు చదవడం ద్వారా వినడం ద్వారా గురువుని ఆశ్రయించడం ద్వారా మళ్ళీ పుట్టకుండా ఉండడం ఎలా ఈ ప్లాన్ చేస్తాడు ఇక్కడ ఉండటం కుదరదు కదా చాలా బాగుంది స్టూడియో చాలా బాగుంది కారు చాలా బాగుంది ఇల్లు కానీ ఇవన్నీ అశాశ్వతం యదృశ్యం తన్నశ్యం మొన్న మధ్య మీకు గుర్తుందా టర్కీలో ముప్పై నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఓనర్ పదిహేడు సెకండ్లో బెగరైపోయాడు ఎందుకు భూకంపం మీకు గుర్తుందా ఒక పదిహేను పదిహేను ఏళ్ళ క్రితం కర్నూలులో వరదలు వచ్చింది మొత్తం కర్నూలు సిటీలోకి వరదలు రావడం ఏంటి బ్రహ్మంగారు ఎప్పుడూ అయిపోయారు వచ్చేసింది కర్నూలు జిల్లాలో చాలా నష్టం జరిగింది ఆ ఫోటోలు కొన్ని చూస్తే చాలా బాధ ఉంటాయి నలభై ఎకరాల ఆసామి మట్టి బురద అంటుకున్న బ్లడ్ తింటున్నాడు ఏం చేయాలి కాబట్టి ఎప్పుడు ఇలా ఉంటానో అని ఎప్పుడూ అనుకోకూడదు ఇది ఒకటి చెప్తాను తర్వాత మీరు అడుగుదురు అర్జున్ తీసుకొస్తున్నారు కదా ఆ తీసుకొస్తున్నప్పుడు తను ఇలా ఫెయిల్ అయ్యాడు మరి అదేంటి వాళ్ళు రక్షించబడాలిగా ఇది కూడా మీ ప్రశ్నేగా ఇప్పుడు ఆ ద్వారకలో ఉన్న వాళ్ళ విషయం మీకు చెప్పాను వాళ్ళకి వికెట్ చేయాలి వికెట్ చేయాలంటే ఏదో వికెట్ పట్టుకుని కొట్టుకోవాలి వాళ్ళని కూడా చంపకూడదు కదా అక్కడే ప్రోగ్రామ్ వైండప్ చేయాలిగా పెద్ద వెళ్ళిపోతున్నారు ఇంకా మిగిలిన రాలేదు అక్కడ వెళ్ళిపోవాలి కదా ముందు ఏర్పాట్లు సో కాబట్టి అక్కడ రీజన్ కావాలి ఆ రీజన్ కోసం ముసల తద్వారా అది వైండప్ మరి ఎవరు ఇప్పుడు తెలిసి తెలియక సరిగా చదవక ఈ వాట్సప్ యూనివర్సిటీ బ్యాచ్లు తయారయ్యి కృష్ణుడు పదహారు వేల మందిని చూసుకున్నాడు అని దేవుడు ఇలా ఏదో అవుతూ ఉంటారు రామచంద్రమూర్తి వనవాసం చేస్తున్నప్పుడు ఆయన చాలా అందగాడు కదా అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా ఆ జానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా రాముడమ్మా కారుణ్య ధాముడమ్మా సితమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచడి శ్రీరాముడు శంఖచక్రధారుడు అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం అంతరంతగాడు కాబట్టే పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం వంసామోహన్ రూపాయి అంటే పురుషులు కూడా ఆకర్షించే అంత అందగాడు ఇంత అందగారైన రాముణ్ణి మేము సేవించాలి ఆయనతో పాటు ఉండి అని ఋషులు కోరుకున్నారు సీతాదేవి ఉంది ఇప్పుడు నేమో ఏకపత్ని వ్రతం నేను మళ్ళీ వస్తా వచ్చినప్పుడు మీరందరూ నాకు నా పత్నులై మీరు సేవిద్దురు అన్నారు సో ఆ ఋషులందరూ గోపికలుగా వచ్చారు వాళ్ళందరూ ఓ కారణం ఉండాలి కాబట్టి నరకుడి చేత బంధింపబడ్డారు వాళ్ళంతా కృష్ణుని కోరుకున్నారు ఏదో వాడి పేరేంటే అలక్జాండ్రో లేకపోతే తైమూరో లేకపోతే ఈ బ్యాచ్ ఉన్నారే తొగ్గులక్కు ఇలాంటి వాళ్ళు ఎత్తుకొచ్చేసి అలాంటి కార్యక్రమం కాదది వాళ్ళు కోరుకున్నారు మేము కృష్ణుణ్ణి తప్ప ఇంకెవరిని వివాహం ఆడము అని వాళ్ళందరికీ పదహారు వేల నూట ఎనిమిది మంది మొత్తం భార్యలు ఈ పదహారు వేల మందికి పదహారు వేల వంద మందికి ఆయన ప్యాలెస్లు కట్టించాడు వీటిని నిజమేనా ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న విషయం మాట నిజమేనా అని నారదుడు చెక్ చేయడానికి వెళ్ళాడు ఇవన్నీ భాగవతంలో ఉంటుంది నువ్వు భాగవతాన్ని విశ్వసిస్తే నీ యూనివర్సిటీ తెలివితేటలు ఏమి వాడకుండా జస్ట్ యాక్సెప్ట్ ఇట్ అలా ఈ ఋషులందరూ ఆయన భార్యలు భార్యలుగా ఉండి భగవంతుడి సాంగత్యాన్ని పొంది భగవంతుడు ఇంకా వైకుంఠానికి వెళ్ళిపోయాడు వాళ్ళు కూడా వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళిపోవాలి మరి ఏదో విధంగా ప్యాకప్ అయిపోవాలి అర్జునుడి మహాప్రస్థానం ఆయన వెళ్ళిపోవాలి సో వీళ్ళందరూ ఈ ఆటవికల ద్వారా లాక్కి వెళ్ళిపోయారు లాక్కి వెళ్ళిపోతే ఇది కూడా చెప్పాలి ద్వారక గోపి తలాబ్ అని ఉంటుంది మేము వెళ్తూ ఉండే ఈ తిలకం పెట్టుకుంటామే అక్కడే దొరుకుతుంది ఇప్పటికీ మామూలుగా ఇరవై ముప్పై రూపాయలు ఇంత మొక్క ఉండేది అక్కడ ఇంత దొరికేస్తుంది ఇరవై రూపాయలకి అక్కడ చెప్తాను చాలా స్వచ్ఛంగా ఆ గోపి తలాబ్బు ఏమిటి అంటే ఈ ఆటవికుల చేత కొనిపోబడుతున్నటువంటి కృష్ణుడి యొక్క భార్యలు వాళ్ళకి ఆటవికులు అంటేనే కల్చర్ ఉండదని కదా వాళ్ళు మనం పెళ్లి చేసుకుందాం అన్నారు విష్ణుభారతి వాళ్ళు సరే మేము స్నానం చేసి వస్తాం మరి నడిచి వచ్చాం కదా అన్నారు అలాగే అన్నారు వాళ్ళు వీళ్ళందరూ ఆ పెద్ద సరస్సులో దిగారు దిగిన దిగినప్పుడు స్త్రీలు బయటకు వచ్చినప్పుడు గడ్డాలం వేశారు ఇంక వాళ్ళు ఎవరి పెళ్ళి చేసుకుంటారు వాళ్ళు అలా వెళ్ళిపోయారు వీళ్ళు ఎలా వెళ్ళారు అలా ఒక్కొక్కటి నాటకం అయిపోయింది అన్నట్టుగా అలా వాళ్ళ పాత్రలు ముగించిపోయింది మనం ఏదో మన ఇచ్చ వచ్చినట్లు దాన్ని మాట్లాడకూడదు కదా నేర్చుకోవాలి నేర్చుకోవాలి కొన్ని చూసి మనం మార్చుకోవాలి